కోయ గిరిజనుల కోసం పోరాడి వీరమరణం పొందిన సమ్మక్క సారలమ్మను స్మరించుకుంటూ రెండేళ్ళకోసారి మహాకుంభమేళ తర్వాత అత్యధిక భక్తులు హాజరయ్యే జాతర Samakka SaralammaJathara. ఆ రోజులు గుర్తున్నాయా? ఆ రోజుల్లో నేను మా కుటుంబంతో ఇలానే ఎడ్ల బండిలో యాభై అరవై కిలోమీటర్లు మేడారం జాతరకి ఈ విధంగా వచ్చి ఇలా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అందరూ చూసారా, ఎలాంటి కల్మషం లేకుండా అందరు కలిసిమెలిసి ఉన్న రోజులు అవే. ఏ పండగ అయినా హిందూ సాంప్రదాయంలో అందరూ కలిసి ఉండాలి, ధనికుడు పేదవాడు అనే విభేదం లేకుండా కలిసి ఉండాలని జరుపుకునేదే పండగ. అందులో ఒక పండగ Samakka SaralammaJathara.
Hi guys, January two thousand twenty సిక్స్లో twenty eight, twenty nine, thirty, thirty one జనవరిలో జరిగే నాలుగు రోజుల Medaram Jatara పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. నా వెనకాల చూశారు కదా, మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అయినా భక్తుల రద్దీ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఇంకొక నెల తర్వాత వస్తే మొత్తం కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో రావాలని కోరుకుంటున్నాను. అండ్ డాక్యుమెంటరీ మేడారం Sammakka SaralammaJathara గురించి టోటల్ డాక్యుమెంటరీ మన ఛానల్లో ఉంది, చూడండి. పూర్తిగా వివరాలు నేను అందించాను దాంట్లో. అంతేకాకుండా మీరు ఎవరైనా వస్తే మాత్రం ఈ టైంలో చాలా రద్దీగా ఉంది, వర్కులు జరుగుతున్నాయి, రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ టైంలో రాకండి. గాయస్, మంచిగా చూపిస్తాను వీడియోని, ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో చూపిస్తాను. మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. గాయస్, చూపిస్తాను ఇక్కడ ఎలా ఉందో, ఏమేం వర్కుతుందో జరుగుతున్నాయో అన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను.
చూశారు కదా, ఇక్కడ నుంచే మనం స్టార్టింగ్లో ఇంతకుముందు వే వచ్చే దారి ఇక్కడ నుంచే ఉండేది. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ లోపటికి పిల్లర్ అనమాట. అంటే గద్దెల చుట్టూ ఉండే పిల్లర్లలో ఇవి మొత్తం పిల్లర్లు ఇరవై దాకా ఉంటాయి. ఆ సర్కిల్ చుట్టూ ఎనిమిది ద్వారాలు ఉంటాయి. ముందు ఎంట్రన్స్లో ఒకటి ఉంటుంది. మొత్తం ఇరవై పిల్లర్ల దాకా పెద్ద పెద్ద పిల్లర్లు వస్తాయి. ప్రతి పిల్లర్కి ఒక చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర గురించి తెలుసుకోవాలి అని అంటే వీడియో మీరు పూర్తిగా చూడాలి. చూశారు కదా, గద్దెల చుట్టూ ఇలా గోడలు అంటే కాకుండా పిల్లర్ లాంటివి పెట్టడం జరిగింది. Maybe I think January twenty eighth వరకు ఫినిష్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే భక్తులు రావడం వల్ల. చూశారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో మీరే చూడండి. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజులు, గోవిందరాజుల గద్దెలు ఇవన్నీ ఫస్ట్ ఆ రెండు పూర్తి చేస్తారు. దాని తర్వాత మిగతా స్ట్రక్చర్ అనేది సమ్మక్క సారలమ్మ చుట్టూ కూడా జరుగుతుంది. పాత అవుట్ వెళ్ళే దారిని చూసారా, అది అది పెద్ద పెద్ద క్రైన్స్ తోటి పిల్లర్లన్నీ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. యాక్చువల్లీ జనాలు, భక్తులు అనేవాళ్ళు సండే రోజు చాలామంది వస్తున్నారు. ఈరోజు కూడా చాలామంది వారి వారి మొక్కుల్ని తీర్చుకుంటున్నారు. సో then వాళ్ళు కనుక రాకపోతే చాలా బాగుండేది. మీరు చూస్తున్నారు కదా, ఇది సమ్మక్క పిల్లర్ అని అంటారు. ప్రతిదీ గిరిజనులకు సంబంధించిన, ఆదివాసీలకు సంబంధించిన ప్రతిదీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. కోయ జాతికి సంబంధించిన వాళ్ళు వారు నివసించినప్పుడు ఏమేమి నివసించేటప్పుడు ఉన్న జంతువుల గురించి కానీ, వారు ముద్రలు కానీ, వాళ్ళు వేసిన టాటూస్ గురించి కానీ, అంతేకాకుండా వాళ్ళు వాడిన వస్తువులు, ఎడ్ల బండి, వడ్రంగిది, అంతేకాకుండా హిందూ సాంప్రదాయంలో గుర్తులు, జంతువులు, పాములు, అట్లాంటి ఇన్ వచ్చే ఇరవై పిల్లర్లలో కూడా ప్రతిదీ డిఫరెంటే మీకు కనిపిస్తుంది. చూశారు కదా, వర్క్ అనేది జరుగుతుంది. చాలామంది భక్తులు వస్తున్నారు. మనకి పాతకాలంలో అంటే స్టార్టింగ్లో జరిగిన Medaram Jatara లో ఏ విధంగా అయితే మట్టి దుమ్ము ఉందో సేమ్ ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. చూశారు కదా పిల్లర్, ప్రతి పిల్లర్ మీద మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్చ్ కనబడుతుంది, డిఫరెన్స్ కనబడుతుంది. ఈ ప్రతి ఒక్కటి మీకు ఎక్కడ నుంచి సేకరించారు అనే విషయం గురించి మాత్రం ఈ వీడియోలో ఎక్కడో చోట మాత్రం పక్కా చెప్తాను మీకు, అది మాత్రం మిస్ చేసుకోకండి. చాలామంది అంటున్నారు ఇది కాకతీయ శైలిలో కట్టారు అని, అది తప్పు. ఇది కాకతీయ శైలిలో కట్టలేదు. ఆదివాసీ గిరిజనులు కోయ జాతికి సంబంధించిన వాటిని బట్టే ఇది వాటి ఆధారంగా దీన్ని చూపించడం జరిగింది. చూశారు కదా, వర్క్ జరుగుతూనే ఉంది, డే అండ్ నైట్ జరుగుతుంది. చాలా వెహికల్స్ కూడా పార్కింగ్ చాలామంది లోపల చేశారు. సో then చాలా ప్రాబ్లం అయిపోతుంది, వాళ్ళు రావడం, వాళ్ళని వెళ్ళగొట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. పెద్ద పెద్ద క్రెయిన్స్ తోటి పిల్లర్లన్నీ తీసుకొచ్చి పెట్టారు. మళ్ళీ అవి తీసి పైన పెట్టాలి. చాలా వర్క్ ఉంది గైస్. మీరు వస్తుంటే రోడ్లలో కూడా చాలా రోడ్డు డ్యామేజ్ ఉంది. నేను వచ్చింది ఒక సిక్స్టీ కిలోమీటర్ వచ్చాను నేను మంతిని దగ్గర నుంచి కాటారం, కాటారం నుంచి నేను మేడారం వచ్చాను. కనీసం ఒక సిక్స్టీ కిలోమీటర్ వరకు ఉండొచ్చు. రోడ్డు కూడా చాలా డ్యామేజ్ ఉంది. సో then మీరు జనవరిలో వస్తే it's better thing అని నా అభిప్రాయం. ఎవరైనా రావాలి అనుకుంటే ఆ టైంలోనే రండి. మనం కూడా వచ్చాం కదా, చూడండి కొన్ని విజువల్స్ చూపిస్తున్నాను, చూడండి మీరు కూడా. ఎవరైనా దర్శించుకున్న వారు ఉంటే మాత్రం సమ్మక్క సారలమ్మని చూపించే ప్రయత్నం చేస్తాను. చూసారా, చాలా పెద్ద పెద్ద క్రెయిన్స్ ఉన్నాయి గైస్. మీకు ఒక డిఫరెంట్ వ్యూలో చూపిస్తాను, త్రీ సిక్స్టీ డిగ్రీలలో వ్యూ చూపించే ప్రయత్నం చేస్తాను. నా back side police head quarter office ఉంది, బిల్డింగ్ ఉంటుంది పెద్దది. పెద్ద పెద్ద క్రెయిన్స్ వచ్చాయి.
పిల్లర్లు కూడా ఇరవై రావాల్సింది ట్వంటీ మాత్రమే ఉన్నాయి. ఆ ఇరవై పెట్టాలి. రోజుకొకటి చొప్పున పెట్టినా కూడా చాలా టైం పడుతుంది గైస్. చూశారు కదా, ఒక రౌండ్ సర్కిల్. యాక్చువల్లీ నాకు ఒక త్రీ డీ వ్యూ అనేది మీకు యూట్యూబ్లో కూడా చూడడానికి కనిపిస్తుంది. ఏ విధంగా కట్టారు, ఏ విధంగా ఉంటుంది, ఫైనల్ వ్యూ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మీకు దానిలో చూపిస్తారు. గైస్, చాలామంది వర్క్ వర్కర్స్ వస్తారు, వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు, వారికి వేరే వేరే రూమ్లు ఉంటాయి. ఒకవేళ భక్తజనం కనుక రాకపోతే ఈ వర్క్ మాత్రం తొందరగా ఫినిష్ అవ్వు నాకు తెలిసి, I think maybe. చూడండి, ఒక వ్యూ అనేది మీకు చాలా మంచిగా చూపెడుతున్నాను, ఇక్కడ ఏమేమి వర్క్ నడుస్తుంది అనేది. చుట్టూ పిల్లర్లు అనేటివి చాలా పెట్టి ఉన్నాయి, అవన్నీ చేయాలి. కింద ప్లాస్టింగ్ అవుతుంది, దాని మీద మళ్ళీ టైల్స్ లాంటివి పెడతారు. చాలా వర్క్ ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. టెంపుల్ లాగా మనం గోపురాలు అట్లాంటివి ఏమి ఉండవు. Sammakka Saralamma జాతర అనేది ఆదివాసీ జాతర, గిరిజనుల జాతర అంటేనే మొత్తం టోటల్గా మీకు ఓపెన్గా ఉంటుంది. యాక్చువల్లీ మీరు ఎవరైనా కూడా మేడారం వస్తే మాత్రం మ్యూజియం మాత్రం చూడడం మర్చిపోవద్దు. ఆ మ్యూజియంలో మీకు చూడాల్సిన చాలా విశేషాలు, విషయాలు మీకు అక్కడ కనిపిస్తాయి. I think చూసారనుకుంటా వ్యూ ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. మీకు కుదిరితే వీడియోని వీడియోని చూడండి. మీకు ఫోర్ కేలో టీవీలో చూస్తే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది. గైస్ చూసారు కదా, ఇప్పుడు ఇంతకుముందు మీరు సమ్మక్క తల్లి ఆర్చ్ గురించి చూశారు. ఇప్పుడు ఇదేంటంటే సిద్ధబోయిన కొక్కెర వారి ఆర్ట్స్ తోటి నిర్మించిన పిల్లర్ని, సెకండ్ పిల్లర్ని నేను వెళ్ళినప్పుడు పెట్టడం జరిగింది. చూశారు కదా, ఇది ఫస్ట్ పిల్లర్, అది సెకండ్ పిల్లర్. చూసారా గైస్, ఎంత ఎంతమంది కలిసి ఆ పిల్లర్ని లేపుతున్నారంటే దాని వెయిట్ ఎంత ఉండుండొచ్చో I think ఒకసారి ఆలోచించండి. కాబట్టి చాలామంది వచ్చిన తర్వాత మేడారం వస్తే మాత్రం మ్యూజియంలో మాత్రం పక్కా మిస్ అవ్వకండి. మొత్తం రోడ్డు మొత్తం తీసేసింది, రోడ్డు వర్క్ మాత్రం జరుగుతుంది, చాలా దుమ్ము దుమ్ముగా ఉంది. సరే గైస్, మనం వచ్చాం కాబట్టి సమ్మక్క సారలమ్మ అన్ని గద్దెల్ని అందరినీ దర్శించుకోవాలి, దేవతల్ని. సో then మీరు చూస్తున్నారు కదా, తులభారం అనేది ఇక్కడ ఉంది. మనం ఎత్తు బంగారాన్ని ఇచ్చే వాళ్ళ కోసం అది అక్కడ పెట్టడం జరిగింది. కొన్ని విజువల్స్ మీరు లోపల ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. ప్రపంచంలో కుంభమేళ తర్వాత అతి పెద్ద జాతర, అంటే కోట్ల మంది వస్తారు ఈ జాతరకి. కొన్ని అంటే కిలోమీటర్ల కిలోమీటర్ల దూరంలో మీకు చూడటానికి కూడా ఉండడానికి కూడా ప్లేస్ సరిపోదు. మ్యూజియంలో ఇదే పగిడి అని అంటారు, పగిడే పగిడే అని అంటారు. గోవిందరాజుల పగిడే, లేకపోతే సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజుల గద్దె, గోవిందరాజుల పగిడే, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు ఏంటంటే Medaram Jatara జరిగినప్పుడు ఆ పగిడెలను తీసుకొచ్చి మన Sammakka Sarakka గద్దెల మీద వేయడం జరుగుతుంది. గాయస్, మీకు చెప్పాను కదా, లాస్ట్గా చెప్పాను మీకు ఒకటి చెప్తాను అని. మీరు చూస్తున్నారు కదా, ఈ పగిడెలో ఉన్న ఆర్ట్లు ఉంటాయి కదా, ఇవే మనకి పిల్లర్ల మీద వేయడం జరిగింది. గాయస్ గుర్తుంచుకోండి, ఈ పగిడెలో ఉన్నది ఏమేమి ఉన్నాయో అవన్నీ అవన్నిటినీ రీడ్ చేసి మనకి పిల్లర్లో పొందుపరచడం జరిగింది. చాలామంది వారి వారి మొక్కుల్ని బెల్లంలో కానీ మేకల్లో కానీ ఇట్లా మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. చూశారు కదా, ఫైనల్ వ్యూ చూడండి ఎట్లా ఉంది అనేది. కొంచెం వర్క్ అనేది చాలా జల్దీగా జరుగుతుంది. చూశారు కదా, భక్తులు మాత్రం చాలామంది వస్తున్నారు సండే కాబట్టి. సో then మీరు అందరు జనవరిలో వస్తే it's better అని అనుకుంటాను నేను, నా అభిప్రాయం మాత్రం అది. మరొకసారి చూడండి ఆ కళ, ఆ గిరిజనులు వాళ్ళ ఏది మన పగిడి మీద ఉన్న, అంటే ఆ ఫ్లాగ్ మీద ఉన్న అవే కనిపిస్తాయి. మ్యూజియం మాత్రం వెళ్ళడం మర్చిపోదు గాయస్. జంపన్న వాగు చూడండి, మీకు ఏంటంటే ప్రతి విషయాన్ని మీకు చూపిస్తున్నాను. చూడండి రోడ్స్ ఎలా ఉన్నాయి, మొత్తం రోడ్స్ తీశారు, వర్క్ జరుగుతుంది, లారీలు నడుస్తున్నాయి, అంతా దుబ్బ దుబ్బ ఉంది. గాయస్ రోడ్ వర్క్ జరుగుతుంది, సింగిల్ వేలో వెహికల్స్ పోతున్నాయి, ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది, చాలామంది జనాలు కూడా వస్తున్నారు. చుట్టూ కూడా క్లీన్ అనేది లేదు కాబట్టి కొంచెం టైం తర్వాత రండి. మీరు నేను మీకు వందల కిలోమీటర్ల దూరం నుంచి ఏ ప్రాంతంలో ఏం జరిగినా కూడా వీడియోస్ చూసి చూపిస్తున్నాను. మీరు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. నచ్చితే షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ పిక్స్ అనేటివి కానీ మీకు మ్యూజియంలో తీసి చూపిస్తున్నాను, ఎందుకంటే మ్యూజియం ఎలా ఉంటుందో మీకు తెలియదు కాబట్టి. చూడండి గాయస్, జంపన్న వాగు. జంపన్న వాగులో చాలామంది వచ్చారు, వర్క్ జరుగుతుంది, మెయిన్ ప్రాబ్లం అది కాబట్టి మీరు కూడా కొంచెం లేట్ వస్తారని కోరుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్. లైక్ కొట్టడం మర్చిపోవద్దు.